హలో అండి, ఈరోజు వచ్చి కారం చూపిస్తున్నాను. ఇదేంటంటే ఇది నా జెన్యున్ రివ్యూ అండి, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. నా ఓన్ మనీతో నేను కొనుక్కొని తెప్పించుకున్న కారం అండి. ఎందుకంటే సో మేబీ ఎవరైనా బిజినెస్ చేసే వాళ్ళకి కానీ అందరికీ యూస్ అవుతుందని వీడియో చేస్తాను. ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. అండ్ ఈ పేజీని కూడా నేను ట్యాగ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఏమన్నా కావాలన్నా ఒకసారి మాకు కూడా డిఎం చేయొచ్చు. వీళ్ళ దగ్గర ఏంటంటే పచ్చడి కారంతో పాటు కూర కారం, అండ్ అది కూడా వెరీ రీజనబుల్ ప్రైసెస్ అండి. మీరు మార్కెట్లో నెంబర్ వన్ క్వాలిటీ చూసి ఆ రేట్ చూడండి, వీళ్ళ రేట్ చూడండి, the best. వీళ్ళు నాకు తెలిసి ఫిఫ్టీ ఇయర్స్ ప్లస్లోనే ఇండస్ట్రీలో ఉన్నారండి. ఎప్పుడు అంతే కదా, మంచి క్వాలిటీ ఉన్న కారాలకి కానీ ఏ బ్రాండ్ కన్నా మార్కెటింగ్ అక్కర్లేదు. వీళ్ళు అసలు మమ్మల్ని ఎప్పుడూ రివ్యూస్ కానీ అలా ఎప్పుడూ షేర్ చేయమని చెప్పలేదు. బట్ నాకే ఎందుకో చేసి పెట్టాలనిపించింది, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది కదా. బిజినెస్ అంటే ఇప్పుడు క్వాలిటీ ఉండాలి కదండి, క్వాలిటీ ఉంటేనే మన దగ్గర ప్రోడక్ట్ బాగుంటుంది. సో తప్పకుండా ఎవరికైనా హోమ్ బిజినెస్ ఉన్నా, పచ్చళ్ళ వ్యాపారం ఉన్నా ఒక్కసారి ట్రై చేయండి. జస్ట్ శాంపిల్ తెప్పించుకోండి, ఆటోమేటిక్గా మీరే ఇంకా బల్క్లో తెప్పించుకుంటారు, అది నా గ్యారంటీ. ఇంతకుముందు మేము ఇంట్లోనే చేసేవాళ్ళం అనమాట. బట్ మనకి కారాలు కూడా చాలా మోసాలు అయిపోతున్నాయండి బయట. బట్ వీళ్ళ దగ్గర అలా కాదు, ఓన్లీ ప్యూర్గా పచ్చడి కారం అంటే పచ్చడి కారమే. So thank you so much. ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోద్దు. Thank you.